కుప్పం మున్సిపాలిటీలో రోడ్లకు ఇరువైపులా డివైడర్ల వద్ద ప్రజల కోసం నాటిన మొక్కలను మేకలు, పశువులు మేస్తున్నాయని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు తెలిపారు. ఇప్పటి నుంచి రోడ్లపైకి మేకలు, పశువులను వదలరాదని సూచించారు. ఎవరైనా మేకలు, పశువులను రోడ్లపై వదిలితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కుప్పం అభివృద్ధికి ప్రజలందరూ సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
కుప్పం పురపాలక సంఘ పరిధిలో ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈ మధ్య కుప్పం పురపాలక సంఘ పరిధిలో డివైడర్ల మీద, జంక్షన్లో, రోడ్లకు ఇరువైపులా కడియం నుంచి తీసుకొచ్చిన అత్యంత ఖరీదైన మొక్కలు ప్రజల కోసం నాటడం జరిగింది. ఈ నాటిన తర్వాత ఈ పురపాలక సంఘ పరిధిలో ఉండే మేకలు, పశువులు, ఆవులు కొన్ని యజమానులు వదిలివేయటం వల్ల వీధుల్లోకి వచ్చి ఈ మొక్కలను అవి మేసి కొంచెం ఇబ్బందికరంగా తయారైంది. పురపాలక సంఘ పరిధిలో ఇళ్ల యజమానులు కావచ్చు, పురపాలక సంఘ పరిధిలో పెంచుతున్న డివైడర్ మీద మొక్కలు కావచ్చు, అవి తింటున్నాయి. దయచేసి ఈ జంతువుల యొక్క యజమానులకు నా విజ్ఞప్తి ఏంటంటే, అలా అనాథరైజ్డ్గా వదలవద్దు. మీరే చక్కగా పక్క నుండి కాపలా కాసుకొని పురపాలక సంఘ పరిధి అవతలకు తీసుకెళ్ళి మేపుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మరొకసారి వదలవద్దు. ప్రజలను కానీ పురపాలక సంఘాన్ని కానీ ఇబ్బందులు గురి చేయవద్దు. గురి చేసిన యెడల మీ మీద ప్రత్యేకమైన చర్యలు, చట్టబద్ధమైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉన్నది. ఆ యొక్క జంతువులను పట్టి పందెం దొడ్లో కట్టి ఆక్షన్ వేయడానికి అవకాశం ఉంది చట్టబద్ధంగా. దయచేసి అలాంటి పరిస్థితి తీసుకురావద్దు. ఈ పురపాలక సంఘం అయిన తర్వాత 60,000 మంది ప్రజలు ఉన్నారు సుమారుగా ఇక్కడ. ప్రజలకి ఇబ్బందికరంగా ఎవరు కూడా ప్రవర్తించకూడదు, చట్టబద్ధంగా మసులుకోవాలి. దయచేసి ఈ యొక్క జంతువుల యజమానులకు నా విజ్ఞప్తి మరొకసారి, ఎట్టి పరిస్థితుల్లో వదలవద్దు. జాగ్రత్తగా కాపలా కాసుకొని పురపాలక సంఘ అవతల మాత్రమే వీటన్నిటి మేపుకోవాలని మరీ మరీ విజ్ఞప్తి.